ఇంట్లో ఉన్న లక్ష్మి ఏమో కంగారుగా లోపల నుంచి గదిలో నుంచి అయితే బయటకు వచ్చిందనమాట. గదికి వచ్చి ఏ ఒకసారిగా షాక్ అయిందనమాట ఎవరినో చూసి అనమాట. అది ఎవరిని చూసిందా అని చూసేసరికి గంగా అండ్ బాలు ఏమో పెళ్లి చేసుకొని పూలదండలు వేసుకొని ఇంట్లోకి అయితే వచ్చారనమాట. వీళ్ళిద్దరిని చూసిన లక్ష్మి ఏమో ఇంట్లో అందరినీ పిలుస్తుంది, మామయ్య మావయ్య ఏమండి ఏమండి అని చెప్పేసి అయితే వాళ్ళ ఇంట్లో అందరినీ కూడా పిలుస్తూ ఉంటుంది అనమాట. అక్కడ ఉన్న బాలు గంగా ఏమో కొంచెం కంగారుగా చూస్తూ ఉన్నారనమాట తన వైపు ఏమో. అప్పట్లోగా ఏ గంగాధర్ అయితే వస్తున్నాడు అనమాట. ఏమైంది వదిన అని చెప్పేసి అయితే గంగాధర్ ఇంట్లో నుంచి అయితే ఫాస్ట్గా వాళ్ళ వదిన దగ్గరికి అయితే వచ్చాడనమాట. వచ్చి రాగానే ఆ వదిన నుంచి ఇటువైపు చూసేసరికి గంగని బాలునేమో చూసేసరికి ఒక్కసారిగా కళ్ళు ఎర్రచేసి నోరు ఒక్కసారిగా షాక్ అయ్యి ఉన్నాడు అనమాట. అట్లా ఏం మాట్లాడలేదు. అక్కడికి వచ్చిన చంగయ్య వాళ్ళ ఆవిడ గంగాధర్ వాళ్ళ పెద్దని అందరినీ ఏమో వచ్చారనమాట. చంగయ్య ఏమో వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడనమాట. చంగయ్య గారు ఇప్పుడు గంగ నా భార్య, గంగ నా భార్య, నా పత్ని, నేను పెళ్లి చేసుకున్నాను ఇప్పుడు అని చెప్పేసి అంటూ ఉన్నాడనమాట. గంగాధర్ నీకు కూడా చెప్తున్నాను, గంగ ఇప్పుడు నా భార్య, నా పత్ని, నా ఫియాన్సీ అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉన్నాడు. నేను తాళి కట్టిన భార్య అని చెప్పేసి అయితే బాలు తన ధైర్యంగా మాట్లాడుతూ ఉన్నాడనమాట. అక్కడ ఉన్న గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యాడనమాట. If you like this video please like.